నా కాంతారా టూ ఎలా ఉంది?
మూవీ అయితే ultimate bro, fully goose bumps. అంటే ధర్మం గురించి చూపించారు, అధర్మం అనేది ఎప్పటికీ ధర్మం ముందు గెలవదని చూపించారు. రిషబ్ శెట్టి యాక్టింగ్ అయితే బే- మా లాంగ్వేజ్ లో చెప్పాలంటే బెంకి చింది అంతే.
ఉమ్. కాంతారా వన్ కి టూ కి డిఫరెన్స్ ఏంటి ఇప్పుడు ఆ, గతంలో చూసిన దానికి ఇప్పుడు దానికి?
కాంతారా వన్ లో అంటే కొంచెం కామెడీ ఎట్లా ఆ, బాగుంది.
ఉమ్.
ఆ, కాంతారా టూ ఇంత రేంజ్ ఉంటుందని నేను ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు అసలు. ఏదో చూద్దామని అనుకున్నా. మూవీ అయితే Ultimate excellent bro.
ఉమ్. Music graphics ఎలా ఉన్నాయన్న మెయిన్ గా
నాకు తెలిసి బాహుబలి దీనికి కంపేర్ చేస్తే గ్రాఫిక్స్ ఇప్పటి ఇప్పటిదానికి ఎక్సలెంట్ ఉంది గ్రాఫిక్స్ కానీ.
కన్నడంలో మరి?
అంటే మరీ ఓవర్ గ్రాఫిక్స్ అలా ఏం లేదు, మొత్తం ఒరిజినాలిటీ ఒక దేవుణ్ణి చూ చూసినట్టు అనిపించింది నాకైతే.
ఉమ్.
ఎక్సలెంట్ ఉంది మూవీ అయితే, హైలైట్ ఉంది.
దసరాకి ఒక మంచి సినిమా బ్లాక్ బస్టర్ పడ్డదంటారా?
ఎక్సలెంట్ బ్లాక్ బస్టర్ అంటే దాని దాని తో తోపని చెప్పొచ్చు అంతే.
ఉమ్.
మూవీ ఫెయిల్ అనే రీజనే లేదు, టికెట్ పెడితే వర్త్ ఉంది బ్రో.
క్లైమాక్స్ ఎలా ఉందన్న?
క్లైమాక్స్ అయితే అది అసలు చెప్పలేను, మూవీకి వెళ్ళి చూడండి కంపల్సరీ.
ఉమ్.
ఆ లాస్ట్ లో ఒక థర్టీ మినిట్స్ అయితే నాకు దేవుడు వచ్చినట్టు అనిపించింది నాకైతే. ఎక్సలెంట్ బ్రో మూవీ అయితే.
ఫైవ్ కి రేటింగ్ ఎలా ఇస్తా ఉన్నా కాంతారా టూ ఫైవ్ కి రేటింగ్ ఎలా ఇస్తారు?
హండ్రెడ్ ఇస్తే హండ్రెడ్ హండ్రెడ్ ఇస్తా బ్రో, అంతే.
ఉమ్. ఒక మాటలో కాంతారా టూ గురించి నువ్వేం చెప్తావు, సినిమా ఎలా ఉంది?
కాంతారా టూ గురించి ఒక్క మాటలో నేను చెప్పలేను, మూవీ వెళ్ళి చూడండి. మైండ్ లో ఏదన్నా అధర్మం చేయాలి, ఏదన్నా తప్పు చేయాలంటే ఆ మూవీ మీకు చూపిస్తుంది, ఆ, ఎట్లా మనం ము- ముందుకు సాగాలి, మన ధర్మాన్ని ఎట్లా మనం పాటించాలని చెప్పి. ఎక్సలెంట్ మూవీ అయితే.
You can enjoy on the big screen. One of the family movie, purely devotional.
um.
అంటే లైక్ మహావతార్ నరసింహ ఏమి మనం రీసెంట్గా one of the devotional movie we saw and enjoy. The next movie we can easily enjoy. The kids నుంచి పెద్దవాళ్ళ వరకు easily they enjoy in the movie.
Sir part one లో చూసుకునేటప్పటికి ముఖ్యంగా ఆ, ఒక దేవుడి గురించి, పంది అనే ఒక దేవుడి గురించి చూపి ఆ, చూపించారు.
Yes, Panjurli Panjurli Panjurli. Yes sir, yes sir, yes sir.
అక్కడ అది సాంప్రదాయం అని చెప్పారు. మరి ఇప్పుడు ఇందులో సేమ్ అదే సాంప్రదాయంలో వేరే
Same same సాంప్రదాయం సార్. అందులో విష్ణుమూర్తిని చూపిస్తారు, ఇందులో శివప్పని చూపిస్తారు. అంటే ఆ, శివుడిని ఆ, చాలా బాగా చూపించాడు.
ఉమ్.
ఆ- ఆ పా- ఎక్కడి నుంచి మన సాంప్రదాయం ప- వచ్చింది అనేది ఒక హింట్ ఇచ్చారు.
ఉమ్.
చాలా బాగా చేశారు మూవీ, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
చాలా బాగుందంటారు ఎక్స్పీరియన్స్. సార్ పార్ట్ వన్ చూసుకుంటే చాలా న్యాచురల్ గా సింపుల్ గా గ్రాఫిక్స్ తీశారు.
ఎస్ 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 ఇది టోటల్ పార్ట్ వన్ కు దీనికి లింక్స్ లేదు.
మరి ఇప్పుడు ఎలా ఉంది సార్?
This is the total different movie and that is the total different movie.
ఉమ్.
ఆ మూవీ అంటే graphics, minimal graphics, they are taken their own talent నుంచి మూవీ రన్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ కొద్దిగా బోర్ అనిపిస్తుంది, తర్వాత last forty five minutes you can't expect the movie ఈ రేంజ్ లో వెళ్తుంది అని చెప్పేసి.
ఉమ్. సార్ రిషబ్ శెట్టి యాక్టింగ్ ఎలా ఉంది? ఆయనే డైరెక్టర్, ఆయనే actor కాబట్టి ఎలా ఉంది?
ఆయన yes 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 sir, yes sir, yes sir, hundred percent true. Rishab Shetty గారు the next level acting చేశారు. He will deserve one more national award definitely.
ఉమ్. ఖచ్చితంగా ఇంకొక మంచి గుర్తింపు వచ్చే అవార్డు వస్తుంది అంటారా ఈ సినిమాకి?
Definitely, definitely he will deserve because of his acting. He can expect one award, one more award. చాలా బాగా చేశాడు యాక్టింగ్. Because మూవీకి ప్లస్ పాయింట్ వచ్చి బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్.
Screenplay, the acting, direction చాలా బాగా చేశారు. Purely family entertainment,
sir దసరాకి ఇది ఒక మంచి best biggest ఫిలిం అంటారా?
best movie అని చెప్పొచ్చు. Definitely definitely one of the best hit on the screens on this Dasara. You can enjoy family with family. మేము ఆ, ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాము ఇంతకుముందు, మహావతార్ నరసింహ తర్వాత we can enjoy, అంటే ఫ్యామిలీతో పాటు we can enjoy such a beautiful devotional movie. And they proved once again the Sanatana Dharma is great and they bring on the big screen. Everyone is enjoying the movie.
Sir ఒక మాటలో కాంతారా టూ మీ అభిప్రాయం ఏంటి? ఎలా ఉంది అసలు cinema? theatre experience అన్న, కాంతారా టూ ఎలా ఉంది
Sir, nine out of ten.
ఆ సినిమా అయితే చాలా బాగుందండి. ఈవెన్ ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు ఎక్కడ చూసినా కూడా అసలు ప్రతి ఒక్క సీన్ కి మాట్లాడుతుంటే ఆ దా- దాంట్లో ఉన్న ఆ ఒక్కొక్క ఎలివేషన్స్, ఆ సీన్స్ ఒకదానికి ఒకటి లింక్ లేకోకుండా it's a full fledged movie, just like Baahubali మనకి ఎట్లా తెలుగులో ఎట్లా అనిపిస్తుందో. సో అంత ఇదిగా రిషబ్ శెట్టి గారు వాళ్ళ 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 డైరెక్షన్ కానీ, వాళ్ళ స్టోరీ కానీ, నెక్స్ట్ ఆ క్యారెక్టర్స్ లో ఉన్న ట్విస్ట్లు కానీ, ప్రతి ఒక్క ట్విస్ట్లు కూడా లాస్ట్ లాస్ట్ చివరి వరకు, first half, second half, last చివరి వరకు ఆ, ప్రేక్షకులను కూర్చోబెట్టి అంత ఎంటర్టైన్మెంట్ చేసి అసలు it's it's a wonderful full fledged movie. So అదే ఇప్పుడు నేను అనుకుంటుంది అంటే జై హనుమాన్ మళ్ళీ రిషబ్ గారు వస్తే ఆ డైరెక్షన్ ఎలా ఉంటుందని, ఇద్దరు డైరెక్టర్ మధ్యలో ఇంకా ఆ మూవీ ఇంకా ఎలా ఉంటుందని నేను అసలు I cannot imagine that also. But it's a completely it's ultimate one of the blockbuster movie what I
అన్న? ఇది కాంతారా వన్ చాలా సింపుల్ గా తీశారు. కొన్ని కొన్ని సీన్స్ లోనే ఒక భయం పుడుతుంది, ఒక మంచి ఎక్స్పీరియన్స్ కలుగుద్ది.
అవునండి, అవును,
ఎలాంటి సీన్లు ఏమైనా ఉన్నాయంటారా టూలో?
ఇలాంటి సీన్లు కుప్పలు కుప్పలు ఉంటాయండి. ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ వరకు కాంతారా వన్ కి బడ్జెట్ వేరే, కాంతారా టూ బడ్జెట్ వేరే. ఆ బడ్జెట్ యూజ్ చేసుకునేసి అసలు రిషబ్ శెట్టి చేసిన మూవీలో మాత్రం ప్రతి ఒక్క సీన్, ప్రతి ఒక్క మూమెంట్ లో కూడా ఫస్ట్ బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు it's completely ultimate, very very fantastic movie.
Acting ఎలా అనిపిస్తుంది హీరో గారు?
Acting is a fantastic అండి. ప్రతి ఒక్క యాక్టింగ్, వాళ్ళ ఉన్న యాక్టింగ్ లో కానీ ప్ర- ప్రతి ఒక్కటి ప్రాపర్ గా యూటిలైజ్ చేస్తున్నారు. ఆ సీన్స్ అవన్నీ కూడా ప్రతి ఒక్క మూమెంట్ లోనూ వావ్ అనిపిస్తుంది.
ఆ వావ్ అని అరిసే సీన్ ఉందా ఈ సినిమా?
సో ఈవెన్ ఫస్ట్ హాఫ్ లో కూడా చాలా వావ్ సీన్లు ఉన్నాయి, ఇంకా సెకండ్ హాఫ్ లో చాలా వావ్ సీన్లు ఉన్నాయి. సో వాళ్ళ దేవుణ్ణి నెక్స్ట్ శివునితో కలిపిన సో ఆ కాంబినేషన్ ఎలా చేశారనేది it's it's very full fledged, very very.
right.